అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. పిదప నైరుతి దిక్కున వాస్తుదేవతలను, ద్వారం నందు లక్ష్మిని పూజించి పశ్చిమాభి పశ్చిమాభిముఖమగు కలశాన్ని సప్తధాన్యములపై ఉంచి శివస్వరూపమగు ఈ కలసం నందికేశ్వరుని పృష్ఠంపై ఎక్కినది అని భావించాలి. వర్ధని సింహంపై ఎక్కింది అని భావన చెయ్యాలి. కలసంపైన సాంబశివుని పూజించి వర్ధనిపై అస్త్రం పూజించి పూర్వాది దిక్కులందు ఇంద్రాది దిక్పాలకులను, మండప మధ్య భాగాన బ్రహ్మను, విష్ణు శివాదులను పూజించాలి. కలస పృష్ఠభాగంను అనుసరించి ఉన్న వర్ధనిని చక్కగా హస్తంనందు గ్రహించి మంత్రజ్ఞుడగు గురువు శివుని ఆజ్ఞను వినిపించాలి. ప్రదక్షిణ సమయమున ప్రదక్షిణ క్రమాన తూర్పు నుండి ఈశాన్యం వరకును అవిచ్ఛిన్న జలధార విడిచిచు మూలమంత్రం ఉచ్చరించాలి. యజ్ఞ మండప రక్ష కొరకై శస్త్రరూపమగు వర్ధనిని నాలుగు పక్కలా తిప్పాలి. ముందుగా కలసను స్థాపించి దాని వామభాగాన వస్త్రం కొరకై వర్ధని స్థాపించాలి. ఉత్తమము స్థిరము అగు ఆసనంపై ఉన్న కలసంపై శివుని ప్రణవంపై ఉన్న వర్ధనిపై శివుని ఆయుధాలు పూజించాలి. లింగముద్రచే ఆ రెండింటినీ కలిపి భగలింగ సంయోగం కల్పించాలి. కలసంపై జ్ఞానరూపమగు ఖడ్గం సమర్పించి మూలమంత్ర జపం చెయ్యాలి. ఆ జపంలో దశాంశ హోమం చేసి వర్ధనిలో రక్షణ ఘోషించాలి. వాయవ్యాన గణేశ పూజ చేసి పంచామృతాదులతో శివునికి స్నానం చేయించి సంపాతాహుతి విధానం చే దాన్ని శోధించి పిమ్మట శివుడు, అగ్ని, ఆత్మ అను ముగ్గురు అధికారులకై చిన్న గరిటెతో ఆ చెరువును మూడు భాగములు చేసి శివ అగ్నికుండం నందు సమర్పించి తన భాగం సురక్షితంగా ఉంచుకోవాలి. తత్పురుష మంత్రానికి హుం చేర్చి ఉచ్చరిస్తూ తూర్పున ఇష్టదేవతకు దంతధావనం సమర్పించాలి. అఘోర మంత్రానికి వషట్ చేర్చి ఉచ్చరిస్తూ ఉత్తరంన ఉసిరికాయ సమర్పించాలి. వామదేవ మంత్రానికి స్వాహ చేర్చి ఉచ్చరిస్తూ జలం నివేదించాలి. ఈశాన మంత్రంతో ఈశాన్యం నందు సుగంధిత జలం సమర్పించాలి. పంచగవ్యంలో, పలాసంలో మొదలగు వాటి దొన్నెలు అన్ని దిక్కులందు ఉంచాలి. ఈశాన్యాన పుష్పంలో, ఆగ్నేయంన గోరోచనమును, నైరుతియందు అగురు, వాయువ్యాన చతుస్సమమును రెండు సార్ రెండు సార్లు కస్తూరి, నాలుగు పార్లు చందనం, రెండు పార్లు కస్తూరి, నాలుగు పార్లు చందనము, మూడు పార్లు కుంకుమ, మూడు పార్లు కర్పూరం కలిపి చేసిన గంధద్రవ్యం చతుస్సమం దీన్ని సమర్పించాలి. లేతాకులతో కూడా సమస్త హోమద్రవ్యాలు సమర్పించాలి. దకము, అక్షసూత్రము, కౌపీనము, భిక్షాపాత్రం కూడా దేవతా విగ్రహానికి సమర్పించాలి. కాటుక, కుంకుమ, సుగంధ తైలం, కేశములను శుద్ధములను చేయు దువ్వెన, తాంబూలం, అద్దం, గోరోచనం కూడా ఉత్తరం నందు సమర్పించాలి. ఆసనం, పాదుకలు, పాత్రములు, యోగపట్టం, ఛత్రము కూడా ఈశాన్యమందు ఈశాన్య మంత్రం పఠించి శివుని అనుగ్రహం సంపాదించుటకై సమర్పించాలి. తూర్పునందు ఆజ్యసహితముగ చరువును, గంధాదులను సమర్పించాలి. అర్ఘ్యజలంచే ప్రక్షాళితములై సంహితామంత్రంచే శోధించబడిన పవిత్రకములను తీసుకుని అగ్ని సమీపానికి వెళ్ళాలి. కృష్ణ మృగ చర్మాదులచే వాటిని కప్పి ఉంచాలి. సమస్త కర్మసాక్షియు సంరక్షకుడు సంవత్సర స్వరూపుడు అగు భగవంతుడగు శివుడు దానిలో ఉన్నట్లు భావన చెయ్యాలి. స్వాహ అను అక్షరాలు ప్రయోగిస్తూ మంత్ర సంహితలు పఠిస్తూ ఇరవై ఒక్క పర్యాయాలు ఆ పవిత్రకములు శోధించాలి.
పిమ్మట గృహాదులను సూత్రములతో కట్టి సూర్యునికి గంధపుష్పాదులు సమర్పించి ఆచమనపూర్వకంగా అర్ఘ్యప్రదానం చెయ్యాలి. న్యాసం చేసి నంది మొదలగు ద్వారపాలకులను వాస్తుదేవతకును గంధాదులను సమర్పించాలి. పిమ్మట యజ్ఞమండపం ప్రవేశించి శివకలశం మీద నాలుగు పక్కలను ఇంద్రాది లోకపాలులను వారి శస్త్రములను నామమంత్రాలతో పూజించాలి. పిమ్మట వర్ధనిని, విఘ్నేశ్వరుని, గురువుని, తనను పూజించాలి. సర్వౌషధి లిప్తము ధూప దూషితము పుష్పదూర్వాది పూజితమగు పవిత్రకమును అంజలిలో ధరించి శివుని ఈ విధంగా ప్రార్థించాలి. సర్వకారణభూతుడవను చేతనాచేతన ప్రభువునగు పరమేశ్వర, పూజలో జరిగిన లోపాలు తొలగించుటకై నిన్ను ప్రార్థించుచున్నాను. సకల మనోరథములను సఫలం చేయి సిద్ధిని ఇమ్మని కోరుచున్నాను. నిన్ను ఆరాధించుచున్న నాకు అట్టి సిద్ధినిమ్ము. శంభో, నీకు సర్వదా నమస్కరింతును. ప్రసన్నుడవ కమ్ము. దేవేశ్వర, పార్వతీదేవితోడను గణేశ్వరులతోడను నిన్ను ఆహ్వానించుచున్నాను. మంత్రాధిపతులతోడను లోకపాలకులతోడను సేవకులతోడను కలిసి ఇచ్చటకు దయచేయము. నీ ఆజ్ఞానుసారం రేపు ప్రాతకాలమందు పవిత్రారోపణం చేసి దానికి సంబంధించిన నియమాలు అనుసరింతును. ఈ విధంగా శివుని ఆవాహన చేసి రేచక ప్రాణాయామంతో అమృతీకరణ క్రియ పూర్తి చేసి మూలమంత్రం జపించి దాన్ని శివునికి సమర్పించాలి. జప స్తోత్ర ప్రణామాదులు చేసి నా లోపములను అన్నింటినీ క్షమింపమని శివుని ప్రార్థించాలి. పిమ్మట చరువులోని మూడవ భాగాన్ని హోమం చేయాలి. దాన్ని శివస్వరూపుడగు అగ్నికిని, దిక్కులలో నివసించే వారికిని, దిక్పాలకులకు, భూతగణాలకు, మాతృగణాలకు, ఏకాదశ రుద్రులకు, క్షేత్రపాలాదులకు వారి నామమంత్రాలకు నమః స్వాహ చేర్చి ఆహుతి రూపమున సమర్పించాలి. పిమ్మట ఈ దేవతల చతుర్ధ్వంత నామములకు అయం బలిహి అను పదములు చేర్చి బలి సమర్పించాలి. పూర్వాది దిక్కులందు దిగ్గజాదులకు, దిక్పాలకులకు, క్షేత్రపాలకులకు అగ్నికి బలి సమర్పించాలి. పిమ్మట పూర్ణాహుతి, వ్యాహృతి హోమములు వేసి అగ్నిదేవుని అవరుద్ధుని చెయ్యాలి. పిమ్మట ఓం అగ్నయే స్వాహ, ఓం సోమాయ స్వాహ, ఓం అగ్నే సోమాభ్యాం స్వాహ, ఓం అగ్నయే స్విష్టకృతే స్వాహ అను నాలుగు మంత్రములతో నాలుగు ఆహుతులు ఇచ్చి తర్వాతి పనులను ఏర్పాటు చేసుకోవాలి. అగ్నికుండంలో పూజించబడిన ఆరాధ్య దేవతయగు శివుని పూజామండలం నందు పూజించబడిన కలశస్థ శివునితో నాడీ సంధాన విధిచే కలిపివేయాలి. ఫట్ నమః అని ఉచ్చరించుచు అస్త్రన్యాస హృదయన్యాసములు చేసి పవిత్రములన్నింటినీ వెదురుబుట్ట వంటి పాత్రలో ఉంచాలి. శాంతి కళాత్మనే నమః, విద్యా కళాత్మనే నమః, నివృత్తి కళాత్మనే నమః, ప్రతిష్టా కళాత్మనే నమః, శాంత్యతీత కళాత్మనే నమః అను కళామంత్రములతో వాటిని అభిమంత్రించాలి. పిదప ప్రణవ మంత్రంతో కానీ మూలమంత్రంతో కానీ షడంగన్యాసం చేసి నమః హుం ఫట్ ఉచ్చరించుచు వాటిపై క్రమంగా హృదయ కవచ అస్త్రాలను సంబంధింపచేసి వాటన్నింటినీ సూత్రాలతో చుట్టబెట్టాలి. పిదప నమః స్వాహ వషట్ హుం వేషట్ ఫట్ అను అంగమంత్రములతో వాటన్నింటినీ పూజించి భక్తి నమ్రుడై వాటి రక్ష కొరకై శివునికి సమర్పించాలి. పుష్పధూప దీపాదులతో పూజించబడిన సిద్ధాంత గ్రంథంపై పవిత్రకం సమర్పించి గురుచరణ సమీపం చేరి ఆయనకు భక్తిపూర్వకంగా పవిత్రకం సమర్పించాలి. అచ్చటి నుండి బయటకు వచ్చి ఆచమనం చేసి గోమయంతో అలికిన మండలత్రయంపై వరుసగా పంచగవ్యము, చరువు, దంతధావనం పూజించాలి. పిమ్మట ఆచమనం చేసి మంత్రంచే ఆవృతుడై రక్షణం కల్పించుకున్న సాధకుడు రాత్రి అంతయు సంగీతంతో జాగరణ చెయ్యాలి.